లీడర్స్ చాలామంది వెస్టేజ్ బిజినెస్ అనగానే అదేదో సోపులు, షాంపులు, పేస్టులు అమ్ముకోవాలి, జనాల్ని జాయిన్ చేయాలి అని చాలా రకాల నెగిటివ్స్ మాట్లాడుతున్నారు. ఒక్క మాట నేను అడుగుతాను, వెస్టేజ్ ప్రొడక్ట్స్లో వాడుకోవడం ద్వారా ఆరోగ్యం వస్తుంది. ఎలాగో ప్రతిరోజు మీ ఇంట్లో ప్రొడక్ట్స్ బయట మార్కెట్లో కొనాల్సిందే కదా, అదే వెస్టేజ్లో కొంటే ఏంటి నష్టం? బయట మార్కెట్లో అనారోగ్యం వస్తుంది, వెస్టేజ్లో ఆరోగ్యం వస్తుంది. ఇది మనకి రుచించటం లేదా? సో వెస్టేజ్ అనేది ఒక డైరెక్ట్ మార్కెటింగ్ కంపెనీ. ఇక్కడ మధ్యవర్తులు, మీడియేటర్లు, బ్రోకర్లు, టీవీలో పేపర్లో యాడ్స్ ఉండవు కాబట్టి వాళ్ళందరికీ మిగిలిపోయే డబ్బునే వెస్టేజ్ కంపెనీ తన కస్టమర్లకి ఇస్తుంది. బయట మార్కెట్లో ఉన్నవన్నీ కూడా ట్రెడిషనల్ మార్కెటింగ్, అక్కడ మధ్యవర్తులు అందరూ ఉంటారు కాబట్టి అక్కడ డబ్బులు అవ్వదు. ఇక్కడ రాంగ్ థింగ్ ఏముంది? ఆ కంపెనీ వెస్టేజ్ ఇచ్చే కంపెనీ ఇచ్చే అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్తో వెస్టేజ్ కంపెనీ మనకి కార్ ఫండ్ ఇస్తుంది, హౌస్ ఫండ్ ఇస్తుంది, ట్రావెల్ ఫండ్ ఇస్తుంది, సో నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ ఇస్తుంది. అదే బయట మార్కెట్లో కొంటే ఏమీ రావట్లేదు. సో ఒక్కసారి ప్రతి ఒక్కరూ మీరు, నువ్వు కూడా ఆలోచించండి. ప్రొడక్ట్స్ వాడుకుంటే ఆరోగ్యం వచ్చింది, అదే వాడుకున్న విషయాన్ని మనకు తెలిసిన వాళ్ళకి ప్రమోట్ చేసుకుంటే ఆదాయం వచ్చింది, చేసుకోకపోతే నో ప్రాబ్లం, నో ఇష్యూ. కానీ ఒకటి చెబుతున్నా my dear friends, ఫ్యూచర్లో ఇండియాలోనే కాదు ప్రపంచంలో కూడా ఈ డైరెక్ట్ సెల్లింగ్ చాలా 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 ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే రాను రాను జాబ్స్ అనేవి ఉండవు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి అధునాతన టెక్నాలజీ రావడం వల్ల జాబ్స్ అనేవి పోవడం జరుగుతుంది, పోతున్నాయి కూడా. కాబట్టి ఈరోజు ఎవరైతే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఎస్పెషల్లీ మన వెస్టేజ్ బిజినెస్లో ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా మనకు ఖాళీ ఉన్న సమయంలో మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అదే ఆరోగ్యాన్ని పది మందికి కాపాడే రకంగా మన ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేసుకుంటూ కార్, ఇల్, ఫారెన్ ట్రిప్ అంతకు మించి చాలా చాలా అద్భుతమైన లైఫ్ను పొందే ఒక అద్భుతమైన బిజినెస్ ఆపర్చునిటీ వెస్టేజ్. ఇది నమ్మిన వాడికి సొమ్ము, నమ్మలేని వాడికి దుమ్ము. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యం కావాలనుకుంటారు, ఆదాయం కావాలనుకుంటారు. అవి రెండు కూడా ఉన్న ఏకైక platform Vestige. So my dear friend, ఒక వెస్టేజ్ ఆపర్చునిటీ మీ దగ్గరికి వస్తే ముందు తెలుసుకోండి. సో ప్రొడక్ట్ ఏంటి, ప్లాన్ ఏంటి, కంపెనీ ఏంటి, ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోండి. Then after మీ నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ పెట్టుబడి లేదు, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, చదువుతో సంబంధం లేదు, బాస్ టార్చర్ లేదు, టైం లిమిట్ లేదు, సేల్స్ లేవు, టార్గెట్స్ లేవు, ఏమీ లేవు. మన పని మనం చేసుకుంటూ అదే విషయాన్ని మనం ఏదైతే ప్రొడక్ట్స్ కొంటున్నామో, వాడుతున్నామో, మనం ఏదైతే ఆరోగ్యం పొందుతున్నామో అదే విషయాన్ని మనకు తెలిసిన వారికి జస్ట్ షేర్ జస్ట్ షేర్ చేయడం ద్వారా మనం ఇన్కమ్ ఎర్న్ చేసే ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్. సో కాబట్టి మంచి నిర్ణయం తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. Thank you.